EMI చెల్లించేటప్పుడు ఈ మూడు తప్పులు చేస్తున్నారా? అయితే భారీ నష్టం తప్పదు. ఈ రోజుల్లో మెట్రో నగరాల్లో నివసించే చాలా మంది ప్రజలు ఏదైనా ఖరీదైన వస్తువును కొనుగోలు చేసినప్పుడు మొత్తాన్ని ఒకేసారి చెల్లించకుండా ఈఎంఐలో తీసుకుంటారు. మీరు కూడా EMI చెల్లిస్తున్నట్లయితే ఈ వార్త మీకోసమే. మీరేదైనా వస్తువులు వాయిదాల పద్ధతిలో కొనుగోలు చేసినట్లయితే దాని EMI తేదీ నాటికి ఆ డబ్బు మీ ఖాతాలో ఉండేలా చూసుకోవాలి. మీరు ఈఎంఐని కోల్పోతే మీకు జరిమానా విధించబడుతుంది. అంతేకాదు, మీ సిఐబిఐఎల్ స్కోర్ కూడా ప్రభావితమవుతుంది. ఇది కాకుండా మీరు భవిష్యత్తులో ఏదైనా ఇతర రుణం కోసం వెళ్ళినప్పుడు దాని ప్రభావం దానిపై కూడా ప్రతిబింబిస్తుంది. అందుకే ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు EMI తేదీ మీ జీతంతో సమానంగా ఉండేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అంటే మీ జీతం ఒకటవ మరియు ఐదవ తేదీల మధ్య ఉంటే మీరు జీతం వచ్చిన తేదీ నుండి మూడు లేదా నాలుగు రోజుల తర్వాత మీ ఈఎంఐని డిపాజిట్ చేయాలి. జీతం ఒకటి రెండు రోజులు ఆలస్యమైనా మీ EMI ల్యాప్ అవ్వదు. అదే సమయంలో మీరు జీతం తేదీ కంటే EMI తేదీని వాయిదా వేస్తే మీ ఖాతాలో డబ్బు అయిపోయే ప్రమాదం ఉంది. మీ EMI నాటికి అకౌంట్లో డబ్బులు లేకపోయే ప్రమాదం పెరుగుతుంది. EMI మిస్ అయితే ఏమవుతుంది? ఏదైనా EMI మిస్ అయితే మీరు ఎంత నష్టపోతారో ఇప్పుడు ఉదాహరణతో చూద్దాం. ఈటీ బ్యూరో నివేదిక ప్రకారం ఇటీవల ఒక వ్యక్తి తన హోమ్ లోన్ ఈఎంఐని చెల్లించడంలో ఒకరోజు ఆలస్యం చేశాడు. అలా చేయడం ద్వారా గృహ రుణాలు, టాప్అప్ రుణాల కోసం అతని సిబిల్ స్కోర్ ఏడు వందల తొంభై తొమ్మిది నుంచి ఏడు వందల డెబ్బై రెండుకు పడిపోయింది. అదనంగా వ్యక్తి యొక్క ఎక్స్పీరియన్స్ స్కోర్ కూడా పది పాయింట్లు పడిపోయింది. సిబిల్ స్కోర్ పై దెబ్బ. మీ ఈఎంఐని సకాలంలో చెల్లించకపోతే మీ సిబిల్ స్కోర్ తగ్గిపోయి అది మీ రాబోయే లోన్ వడ్డీని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి హోమ్ లోన్ టాప్అప్ తీసుకోవాలనుకుంటే మీ సిబిల్ స్కోర్ ఏడు వందల యాభై కంటే ఎక్కువగా ఉంటే మీరు తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం వడ్డీ రేటుతో లోన్ పొందుతారు. అలాగే మీరు ఏదైనా EMI ఆలస్యంగా చెల్లించి మీ సిబిల్ స్కోర్ ఏడు వందల యాభై కంటే తక్కువ ఉంటే మీరు అదే హోమ్ లోన్ తొమ్మిది పాయింట్ మూడు శాతం వడ్డీ రేటుతో పొందుతారు.